ఒకప్పుడు వారంతా పూర్వ విద్యార్థులు. చదువుల కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. అప్పటి సమస్యలు తెలిసిన వారంతా తాము పడిన ఇబ్బందులు ఇప్పటి తరానికి దూరం చేయాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా తాము చదువుకున్న పాఠశాల ఉన్నతి కోసం నడుం బిగించారు. లక్షలాది రూపాయలు వెచ్చించి సకల సౌకర్యాలు కల్పించారు. సొంత లాభం కొంత మానుకుని పాఠశాలను అద్భుతంగా తీర్చిదిద్దారు. నున్న జెడ్పీ హై స్కూల్ పూర్వ విద్యార్థుల దాతృత్వంపై ప్రత్యేక కథనం.
ప్రభుత్వ పాఠశాలలంటే లెక్కలేనన్ని సమస్యలు. చాలీచాలని తరగతి గదులు, మౌలిక సౌకర్యాల కొరతతో పాటు ఎన్నో ఇబ్బందులు. కానీ విజయవాడ నున్న జిల్లా పరిషత్ హైస్కూల్ మాత్రం ఇందుకు భిన్నం. ఇక్కడ కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా సదుపాయాలు మెరుగుపర్చారు. ప్రభుత్వం నిర్మించిన తరగతి గదులతో పాటు పూర్వ విద్యార్థులు పాఠశాల అభివృద్ధిలో కీలక భూమిక పోషించారు. బడిలో చదువుకునే ఆరు వందల నలభై మంది విద్యార్థులకు సరిపోయే రీతిలో సకల సౌకర్యాలు కల్పించారు. తరగతి గదులతో పాటు డైనింగ్ హాల్, మీటింగ్ హాల్ సొంత నిధులతో నిర్మించారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మున్నంగి సీతారామిరెడ్డి, ఎన్ఆర్ఐ శివకుమార్ రెడ్డి భూరి విరాళమిచ్చి పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేశారు. తరగతి గదులే కాదు, పాఠశాలపై సోలార్ ప్యానెల్, సైకిల్ స్టాండ్, మరుగుదొడ్లు నిర్మించారు. పాఠశాల సర్వతోముఖాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్నారు.
మేము చదువుకున్నప్పుడు ఏ సౌకర్యాలు ఏం లేవు. అంతా ఎర్ర నీళ్లు అన్నీ ఉండేవి. ఇప్పుడు ఫిల్టర్ ఫిల్టర్ నీళ్లు, మంచి భోజనము, మంచి హాలు, అన్నిట్లో కూడా టేబుల్స్, ఫ్యాన్లు, కింద గ్రానైట్ సమకూర్చాం. విద్యార్థులకి కావాల్సిన ఆడియో వీడియో కూడా మా సహాయంతో పూర్తి చేసాం. మేము చదువుకున్నప్పుడు ఎంత సౌకర్యాలు లేవు లేవు కాబట్టి మేము కొద్దిగా ఆర్థికంగా ఉన్నాం కాబట్టి పిల్లలు అందరూ చదువుకుంటారనే ఉద్దేశంతో ఇంత చేసాం.
స్కూల్ పిల్లలు వచ్చేసి ఆ చెట్ల కింద ఈ చెట్ల కింద నీళ్ళలో కూర్చుని ఎండలో కూడా తింటున్నారు పిల్లలు. వసతి సౌకర్యం ఏమీ లేదు అప్పుడు భోజనానికి. ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్లు పెట్టాం, స్కూల్కి ఎంతో కొంత సాయం చేద్దాం, మనకు గుర్తింపు ఉండాలి, ఏదో ఒకటి చేద్దాం, మనం చదువుకున్నందుకు చేద్దామని చెప్పేసి అన్నారు. తలా కొంచెం అలా స్పాన్సర్ చేశారు. మేము మా బ్యాచ్ మొత్తం కలిసి ఆ పదకొండు లక్షలతోటి ఈ షెడ్ వేయడం జరిగిందండి.
ఈ వరకు మేము కింద కూర్చొని తినేవాళ్ళం. ఆ ఇబ్బంది ఈ పిల్లలు రాకూడదని మేము అందరం ఈ డైనింగ్ హాల్ వేసుకున్న తర్వాత మిగతా వాళ్ళు స్టూడెంట్స్తో కలుపుకొని మిగతా డెవలప్మెంట్ చేశారు. దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఇతర బ్యాచ్లో ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా ముందుకు వచ్చి చాలా ఇదిగా చేస్తున్నారు. వాళ్ళకి కూడా మా అభినందన.
ఉపాధ్యాయుల యొక్క వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా మరి షెడ్ అన్నది నిర్మించడం జరుగుతుందండి. అదే కాకోకుండా గేట్ కానివ్వండి, ఆఫీస్ కానివ్వండి, సోలార్ అండి మనకి ఏర్పాటు చేయడం జరిగిందండి. కొంతమంది పూర్వ విద్యార్థులు వచ్చేసి ఒక ఆరు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేసామండి. దాని నుంచి వచ్చే వడ్డీతో వచ్చేసి ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి ఆ బహుమతులు అందజేస్తూ ఉంటామండి.
పూర్వ విద్యార్థుల సహకారంతో నున్న పాఠశాల విద్యా ప్రమాణాల్లోనూ ముందు వరుసలో నిలుస్తోంది. పదో తరగతి ఫలితాల్లో ఐదు వందలకు పైగా మార్కులు చాలామంది విద్యార్థులు సాధించారని ఉపాధ్యాయులు తెలిపారు. పాఠశాల పురోభివృద్ధికి పూర్వ విద్యార్థులు దాతల సహకారం మరవలేనిదన్నారు.
ఆశయం వేరు, ఆచరించడం వేరు. తాము స్టూడెంట్గా ఉన్నప్పుడు పడిన ఇబ్బందులు, కష్టాలు తలుచుకొని ఆ ఇబ్బందులు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ తరం పిల్లలకి ఏదైనా సాయం చేయాలనే తలంపుతో ఈ పూర్వ విద్యార్థులందరూ శ్రమించారు. పూర్వ విద్యార్థుల ఆ పరిశ్రమ, ఆ కృషి మరింత మందికి స్ఫూర్తి కావాలని కోరుకున్నాం. కెమెరామెన్ నాగేంద్రతో సూర్య, ETV న్యూస్, విజయవాడ.